Mangalagiri నగరంలోని tidco గృహ సముదాయాల వద్ద బుధవారం ఉదయం పోలీసులు కార్డెన్ సెర్చ్ నిర్వహించారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు పట్టణ, రూరల్ సీఐలు శ్రీనివాసరావు, వెంకట్రావుల ఆధ్వర్యంలో ముగ్గురు ఎస్ఐలతో పాటు 40 మంది సిబ్బందితో ఈ తనిఖీలు నిర్వహించారు. ఉదయాన్నే పోలీసులు ఇంటి తలుపులు కొట్టడంతో ఈ ప్రాంతంలోని ప్రజలందరూ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. సుమారు 5 గంటల పాటు సాగిన ఈ తనిఖీల్లో సరైన ధృవపత్రాలు లేని 26 వాహనాలు స్వాధీనం చేసుకుని పట్టణ పోలీస్ స్టేషన్ తరలించారు. ఎన్నికల కౌంటింగ్ సమీపిస్తున్న తరుణంలో ఈ తనిఖీలు చేపట్టినట్లు పట్టణ సీఐ శ్రీనివాసరావు తెలిపారు. అలానే మీ మీ ప్రాంతాల్లో కొత్త వారి సంచారం లేదా అనుమానాస్పద వ్యక్తులు సంచరిస్తే తమ దృష్టికి తీసుకురావాలని ఆయన సూచించారు.
అది హ్యాండ్ లాక్ ఉంది. రికార్డ్ చూపించు.
గుంటూరు జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు Mangalagiri పట్టణంలో ఉన్నటువంటి tidco హౌస్లో ఈరోజు ఉదయం 5 గంటల నుంచి కార్డినల్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఇక్కడ అనుమానితులు బయట వాళ్ళు ఎక్కడన్నా వచ్చి ఇక్కడ నివాసం ఉండి ఈ అవాంఛనీయ సంఘ విద్రోహ శక్తులు ఏమైనా తలదాచుకున్నారా అని వాటిని చెక్ చేయటము. రెండు, ఇక్కడ ఉన్న మోటార్ సైకిళ్ళు అన్నీ కూడా సక్రమంగా రికార్డ్స్ ఉన్నాయా, ఏదన్నా దొంగ బండ్లు కానీ నేరాల్లో ఉపయోగించిన బళ్ళు ఏమన్నా ఇక్కడ పెట్టడం జరుగుతుందనే విషయం మీద ఎంక్వైరీ చేయడం జరిగింది. ప్రస్తుతానికి సుమారు ఒక 50 బళ్ళు దాకా రికార్డ్స్ సక్రమంగా లేనివి, సమాధానం సరిగ్గా చెప్పనివి వాటిని సీజ్ చేయడం జరిగింది. వాటిని రికార్డ్స్ తదుపరి వెరిఫై చేసి అన్నీ కరెక్ట్గా ఉంటే ఓనర్స్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. తరచుగా చెక్ చేస్తూ ఉన్నాము. ఇట్లా వాహనాల చెకింగ్ కానీ లాడ్జెస్ చెకింగ్ కానీ చేస్తూ ఉన్నాము. మా నిఘా వర్గాల ద్వారా ఏ ఏ హోటల్లో కానీ రిసార్ట్స్లో కానీ ఎక్కడైతే స్టే చేసే అవకాశం ఉందో వాటిపైన ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి సెర్చ్ చేసి యాక్షన్ తీసుకుంటాం. ఈరోజు tidcoలో చేస్తున్నాము. నిన్న సాయంత్రం మనం గండాలయపేటలో ఉన్నటువంటి కొండపైన చేసాము. ఈ ఫర్దర్గా కంటిన్యూ అవుతూ ఉంటాం.